ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరం ఇంట్లో టేబుల్ మీద కానీ కబోర్డ్స్లో కానీ చక్కగా కొన్ని రెడీగా ఉంచుకుని ఈవినింగ్ ఎప్పుడన్నా స్నాక్స్లా కానీ కాలక్షేపానికి అప్పుడప్పుడు వేపిని ఎట్లా తింటుంటాం. వేపించిన పల్లీలు, వేపించిన జీడిపప్పు, కొన్ని ఇట్లాంటివి ఏమన్నా సీసాల్లో పోసి అందరిళ్లలో ఉంచుకుంటుంటారు. పిల్లలకి, పెద్దలకి, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వేరుశెనగపప్పులు వేపించి తింటే, జీడిపప్పు వేపించి తింటే నోటికి ఎంత బాగుంటుందో, ఎంత ఇష్టమో. అలాగే ఇంకొక ఐటమ్ నేను చెప్తాను, దీన్ని వేపించి ఇంట్లో పెట్టుకుంటే ఫ్యామిలీ అంతటికీ చాలా చాలా లాభం. గుండె జబ్బులు రాకుండా రక్షించాలన్నా, వచ్చిన వారికి కాస్త ఇంకా మంచి మార్పు గుండెలో వచ్చి హెల్దీగా అవ్వాలన్నా, బ్యాడ్ కొలెస్ట్రాల్ తయారవ్వకుండా ఉండాలన్నా, బ్రెయిన్ చాలా హెల్దీగా ఉండి బ్రెయిన్ సెల్స్ డ్యామేజ్ అవ్వకూడదన్నా, బ్రెయిన్ కుసించుకుపోకూడదన్నా, మతిమరుపు రాకూడదన్నా, అన్నిటికీ ఆల్ ఇన్ వన్ లాగా ఉపయోగపడే గింజ అవిసె గింజ, flaxseeds. ఈ flaxseeds ఒక్కటే నానబెట్టుకుని తినలేము, మొలకట్టుకు తినలేము. ఎందుకంటే ఇవి నానేసరికి జిగురు వచ్చేస్తాయి, బంక బంకగా ఉంటుంది, నోటికి అసలు బాగోవు. దీన్ని వేపి తింటేనే కమ్మగా అనిపిస్తుంది అనమాట. అందుకని అవిసె గింజల్ని వేపించే టెక్నిక్లో బాండి పెట్టేసేసి సిమ్లో పెట్టేసేసి మీరు అవిసె గింజల్ని నీళ్ళల్లో వేసేసేయండి. నీళ్ళలో తీసేసి నీళ్ళు ఇట్లా అప్పటికప్పుడే వార్చేసేసేసి ఆ తడి మీద వేసేసేయండి. అప్పుడు బాగా వేగుతాయి అనమాట, చాలా బాగుంటాయి అట్లా వేపుకుంటే. లైట్గా తడి, లేదంటే అవిసె గింజలు వేగేటప్పుడు అన్ని నీళ్లు అట్లా చల్లేసి అట్లా వేపినా బాగుంటాయి అన్నమాట. అవిసె గింజలు కలర్ డార్క్గా ఉంటాయి కాబట్టి మాడినా తెలియవు. కాబట్టి వేపించేటప్పుడు మాడకుండా జాగ్రత్తగా వేపుకోవాలి, లేకపోతే లాభాల కంటే నష్టాలు వచ్చేస్తాయి. అలా వేపించిన అవిసె గింజల్ని కాస్త ఎయిర్ టైట్ బాటిల్స్ అట్లా పెట్టుకున్నా, లేకపోతే జిప్ కవర్స్లో అట్లా పెట్టేసుకుని ఉంచుకుంటే కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. ఈ అవిసె గింజలు వేపించిన వాటిని బాటిల్లో పోసేసి టేబుల్ మీద పెట్టుకోండి. చక్కగా పిల్లలకి ఎప్పుడైనా తినాలన్నప్పుడు ఆహారంతో పాటు ఆ అవిసె గింజలు వేపించిన భోజనంతో పాటు పక్కన పెట్టేసేయండి, లేదా తినేస్తారు అట్లా. ఎప్పుడైనా ఫ్రూట్స్ తినేటప్పుడు అవిసె గింజలు తిని ఫ్రూట్స్ తినేయమండి, లేకపోతే వేరే టిఫిన్ తినేటప్పుడు ఆ అవిసె గింజలు రెండు స్పూన్లు నోట్లో వేసుకుని తినేసి టిఫిన్తో పాటు తినేసేయమనండి. పిల్లలైనా పెద్దలైనా అందరికీ ఈ రోజుల్లో ఎక్కువ అవసరం కాబట్టి ఈ అవిసె గింజలు చాలా టేస్ట్గా ఉంటాయి అట్లా వేపేసరికి. వీటిని ఎండు ఖర్జూరాలు పక్కన పెట్టుకుని వాటిని నంచుకుంటూ తింటే చాలా టేస్ట్గా అవిసె గింజలు లోపలికి వెళ్తాయి. దీని కాంబినేషన్ ఇట్లా ఇస్తే చాలా చాలా మంచిదన్నమాట. అలాంటి అవిసె గింజల్ని తింటే మనకు ఏం బెనిఫిట్ వస్తుందంటే, అవిసె గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ అనేది అన్నిటికంటే ఎక్కువ మొత్తంలో ఉంటుంది. వంద గ్రాముల అవిసె గింజల్లో పదమూడు గ్రాముల ఒమేగా త్రీ ఫ్యాట్ ఉంటుందన్నమాట. అంటే థర్టీన్ పర్సెంట్ అవిసె గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటే ఉంటుంది. ఇది చాలా చాలా మంచి ఫ్యాటు. ఇది రక్తనాళాల్లో పూడికలు రాకుండా, బ్యాడ్ కొలెస్ట్రాల్ పేరుకోకుండా రక్షించి, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తొలగించడానికి, చీపుర్లా క్లీన్ చేయటానికి ఉపయోగపడే గుడ్ కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ బాగా లివర్లో ఎక్కువ జరగటానికి ఇది సపోర్ట్ చేస్తుంది అన్నమాట. అందుకని గుండెకు ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. మరి అలాంటి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ మనకి ఎంత కావాలి అంటే one point one gram to one point three gram సరిపోతుంది ఒక రోజుకి, ఇంత చాలు. మరి ఇలాంటిది మనకి మరి అవిసె గింజల్లో చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్లు శుభ్రంగా తినేసేసినా మీకు సరిపోతాయి. అంటే రోజు అన్ని అవిసె గింజలు తింటే చాలు, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ ఇంకొక రూపంలో వెళ్ళకుండానే ఫుల్గా దీని వీటి నుంచే వెళ్ళిపోతుంది అనమాట. అందుకని ఈ అవిసె గింజలు వేపించి ఉండలుగా చేస్తూ తిన్నప్పుడు, లేకపోతే అచ్చుగా పోసి తిన్నప్పుడు బెల్లం రోజు వెళుతుంటుంది కాబట్టి కాస్త పళ్ళకు పట్టుకుని అదంతా కూడా పాకం లాగా వచ్చి పళ్ళు పుచ్చటానికి, పళ్ళు జీవమంటానికి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇది ఇంక ఈజీ టెక్నిక్ అనమాట. అందుకని ఈ రకంగా అవిసె గింజలు తీసుకోవటం, దీన్ని వేపించిన దాన్ని పొడి చేసుకుని కూడా కూరల్లో పైన అట్లా డ్రెస్సింగ్ లాగా చల్లుకుని ఒట్టిగా తినటం కూడా చాలా మంచిదనమాట. ఇలా అవిసె గింజలు వేపించి వాడుకుంటే మంచిదని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.